యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలోని నాంచారిపేట గ్రామవాసి జాతీయ స్థాయి క్రీడాకారుడు గంధమల్ల కరుణాకర్ ఇరవై ఒకటో పుట్టినరోజు సందర్భంగా భువనగిరి ఏరియా హాస్పిటల్లో రోగులకు పళ్ళు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్, జిల్లా వైద్యాధికారులు పాల్గొన్నారు. కరుణాకర్ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందుకు సందర్భ దానికి సందర్భంగాను అన్న మన గంధమల్ల కరుణాకర్ గారు మన పేషెంట్లకి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పేషెంట్లు ఆనందం వ్యక్తపరిచారు. దీంట్లోని మన మన హాస్పిటల్ సూపరింటెండెంట్ రవిప్రకాష్ సార్ గారు మరియు మళ్ళా medical incharge madam, nursing superintendent madam గారు అందరూ కూడా దీనికి తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దీనికి గాను కృతజ్ఞత. ఈరోజు మన జిల్లా ఆసుపత్రిలోని మన గంధం.